హలో ఎవ్రీవన్, నేను మీ ఫిస్కో. IPO Academy Telugu ఛానల్కి స్వాగతం. ఒక పుస్తకం చదవడం ప్రారంభించగానే మామూలుగా ముందు భాగాన్ని చదవడం అవసరం ఉంటుంది కదా. అలాగే స్టాక్ మార్కెట్లో IPO గురించి తెలుసుకోవడంలో ఈ సిరీస్ మీకు స్టెప్ బై స్టెప్ అవగాహన కలిగిస్తుంది. మొదటి వీడియోలో IPO అంటే ఏమిటి అన్నది సులభంగా అర్థమయ్యేలా తెలుసుకున్నాం. ఈ వీడియోలో IPO ఎలా పనిచేస్తుంది అన్న దానిపై డీటెయిల్గా చర్చిద్దాం. ఒక కంపెనీ IPO ప్రక్రియలోకి ఎలా అడుగు పెడుతుంది, SEBI ఆమోదం నుంచి షేర్లు స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వడం వరకు ఏమేం జరుగుతాయో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఒక ప్రైవేట్ కంపెనీ దాని నిధుల వినియోగం, బ్రాండ్ పాపులారిటీ లేదా అప్పులు తగ్గించడం కోసం IPO ద్వారా నిధులు సేకరించాలని నిర్ణయించుకుంటుంది. కంపెనీ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్లను నియమిస్తుంది. వీరు IPO planning, ధర నిర్ణయం, రిజిస్ట్రేషన్ వంటి పనులను నిర్వహిస్తారు. కంపెనీ మేనేజ్మెంట్ మరియు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్లతో కలిసి IPO కోసం వ్యూహాన్ని రూపొందిస్తుంది. ఈ బ్యాంకర్లు DRHPను తయారు చేస్తారు. DRHP అంటే draft red herring prospectus. DRHP అనేది కంపెనీ వ్యాపార వివరాలు, మార్కెట్ స్థితి, ఫైనాన్షియల్ హిస్టరీ మరియు రిస్కులను వివరించే ప్రధాన డాక్యుమెంట్. ఇన్వెస్టర్లు ఈ DRHPని చదవడం ద్వారా కంపెనీ యొక్క పూర్తి వివరాలను అవగాహన చేసుకోగలరు. ఈ డాక్యుమెంట్ను తయారు చేసి SEBIకి సమర్పిస్తారు. SEBI అంటే Security and Exchange Board of India అని అర్థం. ఇది స్టాక్ మార్కెట్ నియంత్రణ సంస్థ. స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్ మరియు ఇతర ఆర్థిక వాణిజ్యాలను నియంత్రించి ఇన్వెస్టర్లకు న్యాయమైన మరియు పారదర్శక సమాచారాన్ని అందిస్తుంది. కంపెనీకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన DRHPను SEBIకు సమర్పించిన తర్వాత DRHP మొత్తం పరిశీలించి SEBI తమ నిబంధనలకు అనుగుణంగా రివ్యూ చేస్తుంది. DRHPలో పబ్లిక్ ఇన్వెస్టర్లకు ప్రమాదకరమైన అంశాలు లేవని నిర్ధారించిన తర్వాత మాత్రమే ఆమోదం ఇస్తుంది. కంపెనీ షేర్లకు ఒక ప్రైస్ బ్యాండ్ను నిర్ణయిస్తుంది. ఇందులో రెండు విధానాలు ఉంటాయి. ఒకటి ఫిక్స్డ్ ప్రైస్ మెథడ్, రెండు బుక్ బిల్డింగ్ ప్రాసెస్. ముందుగా ఫిక్స్డ్ ప్రైస్ అంటే కంపెనీ వాటి షేర్ల ధరను ఒకే ధరగా నిర్ణయిస్తుంది. ఉదాహరణకు షేర్ ధర 100 రూపాయలు ఉంటుందని చెప్తారు. బుక్ బిల్డింగ్ అంటే ఇన్వెస్టర్లు డిమాండ్ ఆధారంగా ధర స్లాబ్లో బిడ్ చేస్తారు. ఉదాహరణకు షేర్ల ధర 100 రూపాయల నుంచి 110 రూపాయల మధ్యలో షేర్లు ఉంటాయని చెప్తారు. IPO ప్రకటన చేసిన తర్వాత దరఖాస్తు చేయుటకు అందుబాటులోకి వస్తుంది. దీనిని బిడ్డింగ్ అని అంటారు. బిడ్డింగ్ ప్రారంభమైన తర్వాత ఇన్వెస్టర్లు తమ కన్వీనియన్స్కు అనుగుణంగా ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో బిడ్స్ వేయగలరు. ఈ ప్రక్రియ సాధారణంగా 3 రోజులు ఉంటుంది.
బిడ్డింగ్ ముగిసిన తర్వాత దరఖాస్తు చేసిన వారికి షేర్లు అలాట్మెంట్ జరుగుతాయి. SEBI నిబంధనల ప్రకారం షేర్ల కేటాయింపును చేస్తారు. ఎవరికి ఎంత అలాట్మెంట్ జరిగిందో ఈ ప్రక్రియ మొత్తం కంప్యూటర్ ఆధారిత లాటరీ ద్వారా నిర్వహిస్తారు. ఓవర్ సబ్స్క్రిప్షన్ అయినప్పుడు, అంటే అధిక శాతంలో బిడ్డింగ్ జరిగిన సందర్భంలో షేర్లను ర్యాండమ్ అల్గారిథం ద్వారా కేటాయిస్తారు. నిబంధనల ప్రకారం షేర్ల కేటాయింపు జరిగి వాటిని స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేయడానికి సిద్ధం చేస్తారు. చివరగా షేర్లు స్టాక్ మార్కెట్లో BSE లేదా NSE అనే ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అవుతాయి. మొదటి రోజు షేర్ల ట్రేడింగ్ ప్రారంభమయ్యాక మార్కెట్ సెంటిమెంట్ ఆధారంగా షేర్ ధర పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఇప్పుడు మీకు IPO ఎలా పనిచేస్తుందో పూర్తిగా అర్థమైందని ఆశిస్తున్నాను. ఇది IPO యొక్క మొత్తం ప్రయాణం, కంపెనీ నుంచి Stock Market వరకు. IPO ప్రక్రియలో ప్రతి దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవగాహన అవసరం. ఈ సమాచారం మీ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్లకు మరింత స్పష్టతనిస్తుందనుకుంటున్నాను. కానీ IPOలో పెట్టుబడి పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులు మరియు కంపెనీ వివరాలను జాగ్రత్తగా పరిశీలించండి. మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం IPO Academy Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో IPOలో fixed price versus book building process మధ్య తేడాలను తెలుసుకుందాం. IPO పెట్టుబడిదారుల ప్రయాణాన్ని మరింత సులభతరం చేద్దాం. మళ్ళీ కలుద్దాం. Please subscribe channel. Thank you all.